ఈ ఫోటోను చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, నోటి క్యాన్సర్, అన్ని రకాల క్యాన్సర్లు బాగా వ్యాప్తి చెందుతున్నాయండి. ఈరోజు ప్రపంచ పొగాకు నివారణ దినోత్సవం. ప్రతి హెల్త్ డిపార్ట్మెంటు ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తున్నారు దేశానికి ఆరోగ్యకరంగా యువతని అందజేయాలని. కాబట్టి యువత ముందు ముఖ్యంగా అవగాహన తెలుసుకోవాలి. చుట్టా, బీడీ, సిగరెట్, ఖైనీలు, పాన్ పరాకులు ఇవన్నీ తినకుండా చాలా జాగ్రత్తలు పాటించాలండి. తల్లిదండ్రులు మిమ్మల్ని కష్టపడి చదివించి మంచి ప్రయోజకులు చేయాలనుకుంటున్నారు. కానీ మీరు కాలేజీలకు వెళ్ళిన చోట ఒకళ్ళు తాగిన సిగరెట్ ఇంకొకళ్ళు తాగటం, అట్లా షేర్ చేసుకోవటం, ఖైనీలు, గుట్కాలు, పాన్లు ఇవన్నీ తిని జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మరి చిన్న వయసులోనే చనిపోతున్నారు. కొంతమంది అయితే శానిటైజర్లు కూడా తాగుతున్నారండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తం మీకోసం కృషి చేసి ప్రతి ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయాలని, ప్రజల్లోకి తీసుకురావాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్తున్నారు. ఈరోజు మనకి సపోర్టుగా సిబార్ కాలేజీ వాళ్ళు కూడా వచ్చారు, డెంటల్ది అది. వాళ్ళు కూడా మంచిగా అవగాహన ప్రోగ్రాలు చేపట్టి ప్రజలను కాపాడాలని, శక్తివంతులుగా చేయాలని చూస్తున్నారు. మరి యువత లేకపోతే దేశం ముందుకెళ్ళదండి. యువతే చాలా జాగ్రత్తగా ఉండాలి. పది సంవత్సరాలు దాటిన పిల్లలు ప్రతి ఒక్కళ్ళు, చాటం చేసే పిల్లలు, బేల్దారి పని చేసేవాళ్ళు, లారీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, స్టూడెంట్స్ మరి ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. రూరల్ సైడ్ అయితే ముసలి వాళ్ళు పొగాకు నమలటం, పొగాకు బుగ్గన పెట్టుకోవడం, ఖైనీలు, గుట్కాలు కూడా ఇలా తింటున్నారు. మరి మనం కూడా అవగాహన కలుగజేసుకొని మన ఫ్యామిలీస్ కూడా మనం చెప్పుకుంటూ ఉండాలి. Thank you so much.